కన్నులారా ఎన్ని రోజులాయెనో. అయ్యా పోతురాజు నరసింహ లక్ష్మమ్మ, పోతురాజు యాదయ్య, మీ వాళ్ళు అడుగుతున్నారు, మిమ్ముల చూడక కన్నులారా ఎన్ని రోజులాయే,
మిమ్ముల చూడక కన్నులారా ఎన్ని రోజులాయే,
మిమ్ముల చూడక కన్నులారా ఎన్ని దినాలాయే,
మిమ్ముల చూడక కన్నులారా ఎన్ని దినాలాయే,
ఎన్ని రోజులాయే నరసింహ, ఎన్ని దినాలాయే,
ఎన్ని రోజులాయే నరసింహ, ఎన్ని దినాలాయే,
ఎన్ని రోజులాయే లక్ష్మమ్మ, ఎన్ని దినాలాయే,
ఎన్ని రోజులాయే లక్ష్మమ్మ, ఎన్ని దినాలాయే,
మిమ్ముల చూడక కన్నులారా ఎన్ని రోజులాయే,
మిమ్ముల చూడక కన్నులారా ఎన్ని రోజులాయే.
మరి అమ్మ, మనిషి ఉన్నప్పుడు వాళ్ళ గొప్పతనము ఎవరికి కూడా తెలియదు. ఆ మనిషి చనిపోతేనే వాళ్ళ గొప్పతనం అనేది తెలుస్తుంది. మరి ఆ తల్లి లక్ష్మమ్మ తన వాళ్ళతో ఉన్నన్ని రోజులు ఏ విధంగా ఉందో, మాట్లాడిందో, ముచ్చట పెట్టిందో, మరి ఆ బిడ్డలను, అల్లుళ్ళను, కొడుకులను, కోడళ్ళను, తన మనమలను, మనమరాలను ఏ విధంగా ఆడిపించిందో, పాడిపించిందో. కానీ 10 రోజుల క్రితం వెళ్ళిపోతే మరి పోతురాజు కుటుంబ సభ్యులందరూ కూడా ఆ లక్ష్మమ్మ ఏ విధంగా గుర్తొస్తుంది అంటే, అమ్మా ఎంతో మేలు చేసినా చెప్పుకోవు నీవు,
ఎంతో మేలు చేసినా చెప్పుకోవు నీవు,
వాడిపోని నీ చిరునవ్వు. ఎంతో మేలు చేసిన చెప్పుకోవు నీవు, వాడిపోని పువ్వు నీ చిరునవ్వు. అమ్మ లక్ష్మమ్మ నరసింహ మీ చిరునవ్వే మూగబోయి ఎన్ని రోజులాయే.
చిరునవ్వే మూగబోయి ఎన్ని రోజులాయే.
మీ చిరునవ్వే మూగబోయి ఎన్ని రోజులాయే.
చిరునవ్వే మూగబోయి ఎన్ని రోజులాయే.
ఎన్ని రోజులాయే నరసింహ ఎన్ని దినాలాయే.
ఎన్ని రోజులాయే నరసింహ ఎన్ని దినాలాయే.
ఎన్ని రోజులాయే లక్ష్మమ్మ ఎన్ని దినాలాయే.
ఎన్ని రోజులాయే లక్ష్మమ్మ ఎన్ని దినాలాయే.
మిమ్ముల చూడక కన్నులారా ఎన్ని రోజులాయే.
మిమ్ముల చూడక కన్నులారా ఎన్ని రోజులాయే.
మరి ఈరోజు నరసింహ వాళ్ళ అన్న పోతురాజు పెంటయ్య కూడా దైవ సన్నిధికి వెళ్ళిపోయాడు. మరి అదే విధంగా పోతరాజు బాలమ్మ కూడా ఆ యొక్క దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. మరి తన కడుపున పుట్టిన తన కొడుకు కానీ, కోడలు కానీ, ఆ బిడ్డలు కానీ, అల్లుళ్ళు కానీ, మనమల్లు మనమరాళ్ళు ఈరోజు 10 రోజుల క్రితము మీ అందరి నుండి దూరమైన పోతురాజు లక్ష్మమ్మ ఫోటో ముందు కూర్చొని మరి ఆ యొక్క పోయిన వాళ్ళందరినీ కూడా ఉన్నోళ్ళు మీ అందరూ ఏ విధంగా తలుచుకుంటున్నారు, మరి ఆ తల్లులు ఏ విధంగా గుర్తొస్తున్నారు అంటే అమ్మా, కపటమంటే తెలియని మీ కరుణ రూపం,
కపటమంటే తెలియని కరుణ రూపం.
గుడిలో గంటనాదం మీ నోటి శబ్దం.
గుడిలో గంటనాదం మీ నోటి శబ్దం.
కపటమంటే తెలియని మీ కరుణ రూపం. గుడిలో గంటనాదం మీ నోటి శబ్దం. శబ్దమే నిశ్శబ్దమైపోయి ఎన్ని రోజులాయే.
శబ్దమే నిశ్శబ్దమైపోయి ఎన్ని రోజుల.